Nakba జరిగిన ఒక సంవత్సరం ముందే అనగా నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండియా పాకిస్తాన్ పార్టీషన్ జరిగింది. ఈ పార్టీషన్ పన్నెండు నుండి ఇరవై మిలియన్ల మందిని మతపరంగా స్థానభ్రంశం చేసింది. కొత్తగా ఏర్పడిన ఆధిపత్యాలలో సంభవించిన సామూహిక వలసలు మరియు జనాభా బదిలీతో ముడిపడి ఉన్న అధిక శరణార్థుల సంక్షోభాలను సృష్టించింది. పెద్ద ఎత్తున హింస జరిగింది. విభజన వివాదంతో అనేక లక్షల నుండి రెండు మిలియన్ల మంది ప్రాణాలు కోల్పోయారని అంచనా. విభజన యొక్క హింసాత్మక స్వభావం భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య శత్రుత్వం మరియు అనుమానాల వాతావరణాన్ని సృష్టించింది. ఇది ఈనాటికి వారి సంబంధాల్ని పీడిస్తుంది.